గౌరవం గుర్తింపు లేని పార్టీలో ఇమడలేక సొంత గూటికి వస్తున్నామని 37వ డివిజన్ కార్పొరేటర్ చెన్నుపాటి వేణుగోపాల్ అన్నారు. నేడు తన నివాసంలో ఒంగోలు టీడీపీ ఉమ్మడి అభ్యర్థి దామచర్ల జనార్దన్, పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి సమక్షంలో తన సోదరులు చెన్నుపాటి వరప్రసాద్, చెన్నుపాటి హరిబాబు, చెన్నుపాటి శ్రీనివాసరావులతో పాటు సుమారు 200 మంది వైసీపీ పార్టీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి దామచర్ల జనార్దన్, మాగుంట శ్రీనివాసరెడ్డి టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మంత్రి శ్రీను, రామకృష్ణ పరమహంస, పేలపోలు బ్రహ్మానందం, టీవీ శ్రీరామ్మూర్తి, మారెళ్ల వివేక, అయినాబత్తిన ఘనశ్యాం, కొటారి నాగేశ్వరరావు, బండారు మదన్, అనంతమ్మ, రావుల పద్మజ, అరుణ, కుసుమకుమారి తదితరులు పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేని నాడు మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
అమ్మలార, అక్కలార, అన్నలార విన్నారా? అయ్యలార, అవ్వలార, పిల్లలార వింటారా? బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
మహిళలకే, మన మహిళలకే, మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచుల కట్నం.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచుల కట్నం.
బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
ఎందరుంటే, అరే ఎందరుంటే, అరరరరర ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఏడాదికి ముచ్చటగా మూడు సిలిండర్లంట.
ఏడాదికి ముచ్చటగా మూడు సిలిండర్లంట.
బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
అరెరెరెరె తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే,
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు వస్తే మన బాబు వస్తే, అరే బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో,
యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ సిద్ధిరస్తు, చింతిత మనోభీష్ట సిద్ధిరస్తు, మనస్సంకల్పిత సకల కార్య ఆనుకూల్యతా సిద్ధిరస్తు, సమస్త సన్మంగళాని సంతు, సత్యా ఏతా
ఆశిషः సంతు సత్యాः సంతు యజమానస్య కామాః.
అగ్నిరివ
భవ ఆదిత్య ఇవ తేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ త్వా పయస్వతీం దేవానాం ధేనుగుం శతుగామనపస్ఫురంతి ఇంద్రః సోమం పిబతు క్షేమో వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణార్షేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్లీలం కీర్తయేదేతా ఏవ దేవతాః ప్రీణాతి పర్యాప్త్యా అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమమహద్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య సర్వమేవ తేన.
వచ్చిన ప్రజలందరికీ ఇక్కడ నా కోసం మా నాయకులు దామచర్ల జనార్దన్ గారికి, మాగంటి శ్రీనివాసరెడ్డి గారికి, ఇక్కడ వచ్చిన అభిమానులకి, మంత్రి శ్రీనివాసరావు గారికి, మాలంపాటి కృష్ణారావు గారికి, వైవి సుబ్బారావు గారికి, ఇక్కడికి వచ్చిన టి శ్రీరామూర్తి గారికి, మాజీ చైర్మన్ ఎక్కల తులసిరావు గారికి, పీడీసీ బ్యాంక్కి పెద్ద ఒక నాయకుడు ఈదర మోహన్ రావు గారికి, ఆలూరు ప్రభాకర్ రావు గారికి, వీళ్ళందరికీ ఎంతో ధన్యవాదాలు. ఎందుకంటే నేను ఈ పార్టీలోకి మళ్ళీ రావటం నేను చేసుకున్న అదృష్టం ఇది. అంతకు మించి నేను ఎక్కువ మాట్లాడకూడదు కూడా. మాట్లాడటానికి కొన్ని నేను మాగంటి శ్రీనివాసరెడ్డి గారు, జనార్దన్ గారిని గెలిపించడానికి నా శక్తివంతంలాగా ఒక సింహంలాగా చేస్తానని అందరి ముందు ప్రమాణం చేసి చెప్తున్నా. ఇది నా ఛాలెంజ్. మాటలు చెప్పే మనిషిని కాదు, ఛాలెంజ్ చేసి వీళ్ళిద్దరిని గెలిపించి ఆయన ఢిల్లీ వెళ్ళాలి, ఈయన అసెంబ్లీకి వెళ్ళాలి. మాటలు చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు, ఎదవలు, లుచ్చాలు, ఎంత చాలా బేవర్సలు, లంజా కొడుకులు చాలామంది ఉన్నారు. అసలు నా కొడుకుల మాటలు నమ్మగాకండి. అది మమ్మల్ని గబ్బు పట్టించారు కొంతమంది. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, వాళ్ళిద్దరిని ఢిల్లీ అసెంబ్లీ, అమరావతిలో చంద్రబాబు నాయుడు దగ్గర, ఈయన ఆయన మోడీ గారి దగ్గర బ్రహ్మాండంగా ఉండాలని కోరుకుంటూ, ఎవరు కూడా మోసం చేయకూడదు, నమ్మినోడిని మోసం చేయకూడదు. నమ్మినోడిని మోసం చేసేవాళ్ళు కుక్కలు. అది పెద్ద ఆడంగి కుక్కలు, ఆడంగి కుక్కలు చాలా ఉన్నాయి. ఎవరు ఏమన్నా అనుకున్నా don't care. నేను మందు తాగలా, లుచ్చేవాడిని కాదు, మగోడిని. మగోళ్ళతోటి ప్రయాణం చేయాలి, కొజ్జా వాళ్ళతోటి చేయకూడదు. కొజ్జా వాళ్ళతోటి ఎక్కువ మంది చేస్తున్నారు ఇక్కడ. ఛాలెంజ్, ఎవరినైనా రమ్మని దమ్ముంటే అంతే.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఒంగోలు పట్టణంలో 37వ డివిజన్ కార్పొరేటర్ గారు చెన్నుపాటి వేణుగోపాల్ గారు తెలుగుదేశం పార్టీలో చేరడం అనేది స్వాగతిస్తూ, ఇందుకు ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గాన్ని పోటీ చేస్తున్న అభ్యర్థి శ్రీ దామచర్ల జనార్దన్ గారు, పెద్దలు తులసిరావు గారు ఉన్నారు, అందరూ ఇంకా సూర్యప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు, కృష్ణారావు గారు ఉన్నారు, శ్రీరామూర్తి గారు ఉన్నారు, చాలా చాలా మంది అందరూ పెద్దలు కూడా రమేష్ గారు ఉన్నారు. వారందరి సమక్షంలో ఈరోజు చెన్నుపాటి బ్రదర్స్ అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరటం అనేది స్వాగతిస్తూ, ముఖ్యంగా మన జనార్దన్ గారు ఆల్రెడీ చెప్పున్నారు, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి చెన్నుపాటి బ్రదర్స్ అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరటం అనేది ఒక మంచి బలం అనేది, వారి పట్టు అనేది ఎటువంటిది అనేది కూడా మీకు ఎప్పుడు కూడా చూస్తూనే ఉంటారు. ప్రతి ఎన్నికల సమయంలోనే కాదు, వారు చేస్తున్న దాన ధర్మ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలందరూ కూడా వారిని కూడా ఆహ్వానిస్తూ వారు రాజకీయాల్లో కొనసాగాలనేది ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో వారందరూ కూడా ఒక లక్ష్యం. కాబట్టి ఈరోజు వేణుగోపాల్ గారు వారి బ్రదర్స్ అందరూ చెన్నుపాటి బ్రదర్స్ కూడా మా విజయాన్ని కొరకు నన్ను పార్లమెంటు మెంబర్గా పంపించాలని మాగుంట శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా అసెంబ్లీకి దామచర్ల జనార్దన్ గారిని కూడా గెలిపిస్తామని వారు చెప్పినందుకు మాగుంట కుటుంబ తరఫున ప్రత్యేకంగా వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు ఇక్కడ 37వ డివిజన్ కార్పొరేటరు, ఇదివరకు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అయినటువంటి చెన్నుపాటి వేణుగారు ఈరోజు మళ్ళా తెలుగుదేశం పార్టీలోకి రావటం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నా. 2019లో ఎవరైతే ఎన్నికల ముందు కొంతమంది తెలుగుదేశాన్ని నుంచి వెళ్ళారో అందరూ కూడా ఈరోజు మళ్ళా తెలుగుదేశం పార్టీలో మళ్ళా రావటం ఒక శుభసూచకం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఏదైనా కూడా వాళ్ళ బ్రదర్స్ కానీ అందరూ కూడా వాళ్ళు ఛాలెంజ్గా తీసుకొని ఈరోజు రేపు మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని ఎంపీగా, అదేవిధంగా మమ్మల్ని ఎమ్మెల్యేగా రెండింటికి ఆయన వంతు ఆయన కృషి చేసి వీళ్ళందరూ కూడా మళ్ళా తెలుగుదేశం పార్టీ టౌన్లో జెండా ఎగిరే విధంగా ఈరోజు ఒక సిద్ధాంతంతో పార్టీలోకి రావటం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తున్నా. ఏదేమైనా తెలుగుదేశం పార్టీలో ఇదివరకు ఏ విధంగా ఉందో ఆ విధంగా పూర్తిగా స్ట్రెంత్ ఆన్ అవుతూ ఉంది. ఏదైతే 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు కాంగ్రెస్ వైఎస్ఆర్లో ఉండేవాళ్ళు కూడా చాలామంది పార్టీలోకి వచ్చారు. ఇంకా కార్పొరేటర్లు కూడా చాలామంది ఉన్నారు. అందరినీ తీసుకుంటాం, అందరినీ స్ట్రెంత్ ఆన్ చేస్తాం. ఈరోజు ఇక్కడ ఉండే ఎవరైతే శాసనసభ్యుడు ఉన్నాడో ఆయన విషయం అందరికి కూడా ఈరోజు పూర్తిగా అర్థమైపోయింది. ఏదో ఊహించి ఏదో అని చెప్పేసి వెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా అక్కడ ఉండే వాళ్ళకు కూడా ఈ మాయ మాటలు దొంగ అబద్ధాలు చెప్పి చెప్పి అన్నీ పూర్తిగా అర్థమై ఈరోజు అందరూ కూడా వస్తున్నారు. అందరినీ కూడా పూర్తిగా అండగా ఉంటాం, తప్పకుండా సమన్వయం చేసుకుంటాం. ఎందుకంటే ఇటు జనసేన, బీజేపీ ఎంతోమంది కార్యకర్తలు కూడా ఈరోజు అందరూ కూడా కలిసి మనం పోరాడుతున్నాం కాబట్టి రాబోయే రోజుల్లో కూడా అందరూ సమన్వయంతో అందరం కూడా కలిసికట్టుగా అటు శ్రీనివాసరెడ్డి గారు కానీ మేము కానీ అందరం కూడా ఇంకా పెద్దలంతా కూడా చాలామంది ఉన్నారు కాబట్టి అందరం కలిసి ఏం చేస్తే ఎట్లా చేసుకుంటే బాగుంటుంది అనేది కూడా ఎక్కడా కాంట్రవర్షియల్ లేకుండా అందరినీ ఒక సమన్వయం చేసుకొని ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ఒక మంచి కార్యక్రమం పెట్టి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించినందుకు తప్పకుండా వేణుగారి బ్రదర్స్కి, అదేవిధంగా కార్యక్రమానికి వచ్చిన మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.